హలో, నా పేరు కానూరు శంకర్రావు, PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిని. నా వీడియోలో చెప్పబోయే అంశం ఏంటనేది ఎదురు చూస్తున్నారు కదా. దాన్ని ఎదురు చూసే ముందుగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి అనేక మందికి చేరేటట్లుగా చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈరోజు మాట్లాడబోయే అంశం ఏంటంటే, గత సోమవారం నుంచి శనివారం వరకు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. అయితే ఈ యొక్క 2024-25 ఆర్థిక బడ్జెట్లో వికలాంగులకి సంబంధించిన బడ్జెట్ అనేది ఏమీ పెట్టలేదు. దీనిపైన విచారణ చేస్తే కొంతమంది పెద్దలు మనకు చెప్పిన సమాచారం ఏంటంటే, ఈ ఆర్థిక సంవత్సరంలో 2024-2025కి సంబంధించి పెన్షన్లు అధికంగా పెంచడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బడ్జెట్లో ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలో లేకపోయినా వచ్చే ఆర్థిక సంవత్సరంలో 2025-2026 బడ్జెట్లో తప్పనిసరిగా వికలాంగులకి సంక్షేమానికి, అభివృద్ధికి సంబంధించిన బడ్జెట్ను ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయనేసి, నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం నుంచి దివ్యాంగులకు సంబంధించిన విధానంలో ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుందనేసి కొన్ని విధాలుగా సమాచారం తెలియబడడం జరిగింది. అయితే ఇది కూటమి ప్రభుత్వం ఛాలెంజ్గా తీసుకొని దివ్యాంగులకు 3000 నుంచి 6000 చేయడం, పూర్తి స్థాయి దివ్యాంగులైన వారికి 15,000 ఇవ్వడం చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్ కొరత వలన కేటాయించకపోయినా వచ్చే ఆర్థిక సంవత్సరం నుండి, అంటే 2025-26 ఆర్థిక సంవత్సర బడ్జెట్ నుండి దివ్యాంగులకు కూడా ప్రధానమైన పెద్దపీట వేస్తారనేది మనం అందరం కూడా ఎదురు చూడవలసిన విషయం ఏంటంటే, కొంతమంది పెద్దల సమాచారం ప్రకారంగా రాబోయే నెక్స్ట్ ఆర్థిక బడ్జెట్లో తప్పనిసరిగా దివ్యాంగుల సంక్షేమం, అభివృద్ధి, వారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడే దిశగా బడ్జెట్ కేటాయిస్తారనేసి చెప్పడం జరుగుతుంది. అయితే మనకి ఈ యొక్క దివ్యాంగులకు, పూర్తి స్థాయి దివ్యాంగులకు మెడికల్ పెన్షన్ల విషయం పైన చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దాని విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి పూర్తి స్థాయి దివ్యాంగులకు ఆ యొక్క పెన్షన్ అందేటట్లుగా చేయవలసిన ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. కొన్ని హాస్పిటల్లో మెడికల్ సర్టిఫికేట్లు, అంటే NTR భరోసా పెన్షన్కి సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్లు మంజూరు చేసే విషయంలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. విశాఖపట్నం పరిధిలోనైతే 2011 నుంచి ఇచ్చిన సర్టిఫికేట్లు, 2011 నుంచి 2018 వరకు ఇచ్చిన సర్టిఫికేట్లు చెల్లుబాటు కావు. కొత్తగా డిజిటల్ సర్టిఫికేట్ అంటే 2018 తర్వాత DCH ద్వారా ఇచ్చే సర్టిఫికేట్లే ప్రామాణికంగా తీసుకొని మేము ఈ యొక్క మెడికల్ పెన్షన్ కావలసిన NTR భరోసా సర్టిఫికేట్ని మంజూరు చేస్తామనేసి చెప్పడం జరుగుతుంది. అలాగే విజయనగరం హాస్పిటల్లో డాక్టర్ల కొరత వలన కొంతమంది దివ్యాంగులకు అంటే పారాలసిస్, డిస్ట్రోఫీ కేసులను సర్టిఫికేట్లు ఇష్యూ చేసే డాక్టర్సు హెచ్ఓడీలు లేకపోవడం వలన విజయనగరం జిల్లాలో ఇవ్వలేకపోతున్నారు. ఇక్కడికి వచ్చిన అప్లికేషన్లన్నీ వైజాగ్ పంపిస్తున్నారు. కాబట్టి కొన్ని ప్రాంతాల్లో విజయవాడ, ఏలూరు ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి. కాబట్టి అనేకమైన జిల్లాల్లో అనేకమైన విధాలుగా ఆ యొక్క జీవో పైన సరైన అవగాహన సంబంధిత డాక్టర్లకు లేకపోవడం వలన, జిల్లా పరిధిలో ఆ జీవో పైన సరైన సమాచారం లేకపోవడం వలన, హెచ్ఓడీలకి కూడా సరైన సమాచారం తెలియకపోవడం వలన సర్టిఫికేట్లు మంజూరు చేసే విషయంలో చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. కాబట్టి దీనిపైన స్పష్టత అనేది తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనిపైన వైద్య శాఖ మంత్రివర్యులు, సెర్పు మంత్రివర్యులు, డిఆర్డిఏ మంత్రివర్యులు ఒక ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒక క్రమబద్ధకమైన ఒక జీవోని తీసుకొని వస్తే బాగుంటుంది. అర్థవంతమైన జీవోని తీసుకొని వస్తే బాగుంటుంది. పూర్తి స్థాయి దివ్యాంగులు అంటే ఎవరు అనే విషయము సంబంధిత మా NTR భరోసా సర్టిఫికేట్లు మంజూరు చేసే హెచ్ఓడీలకే తెలియని పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కాబట్టి దీనిపైన సరైన నివేదికను చీఫ్ సెక్రటరీ కూడా ఆలోచించి సరైన విధానంలో దీనిపైన కూడా చర్యలు చేపట్టాలనేది మనం కోరుతున్నాం. కాబట్టి దీనిపైన సరైన సమాచారం మీకు అందించడానికి నేను కొద్దిగా హైడ్లో ఉన్నాను. హైడ్లో అంటే నేను సిఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నేను జనవరి 12 వరకు మళ్ళీ దివ్యాంగుల సేవ విషయం పైన కొద్దిగా వెనకంజ వేస్తాను. ఎందుకంటే నా యొక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. జనవరి 12 తర్వాత నుంచి ఈ యొక్క మెడికల్ పెన్షన్లో ఉన్న సమస్యలపైన పూర్తి స్థాయిలో అవగాహన చేసుకొని ఎక్కడ ఏ ఏ జిల్లాల్లో ఎలాంటి కోణాల్లో మెడికల్ సర్టిఫికేట్లు మంజూరు చేసే విషయంలో పూర్తి స్థాయి దివ్యాంగులకు అవంకాలు ఏర్పడుతున్నాయో వాటిని అన్నింటినీ కూడా చర్చించి నేను రాబోయే దినాల్లో దీనిపైన ఒక పెద్ద కార్యాచరణ చేయడానికి ముందుకెళ్తాను. నన్ను క్షమించండి. నేను ఈ నవంబర్ 16 నుంచి జనవరి 16 వరకు అవైలబుల్లో ఉండను. కాబట్టి రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకేమైనా నాతో ఫోన్లో మాట్లాడకుండా మీరు నేను నా యొక్క అడ్రస్సు అనేది ఈ యొక్క వీడియోలో పెడతాను. ఆ అడ్రస్కి మీరు నాకు ఫోన్ చేయకండి. ఫోన్ చేస్తే మీతో మాట్లాడలేను. ఎందుకంటే నేను ఆన్లైన్ క్లాస్లో చాలా బిజీగా ఉంటాను ఉదయం నుంచి సాయంత్రం వరకు. నేను ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అనే భావన మీలో ఏమాత్రం ఉండకూడదు. పూర్తిగా వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత నా యొక్క అడ్రస్కి మీ యొక్క ఏదైతే మీ యొక్క సమస్య ఉందో ఆ సమస్యకు సంబంధించిన వివరాలను నాకు పోస్ట్ ద్వారా, బై పోస్ట్ ద్వారా పంపిస్తే నేను దాన్ని అన్నిటిని కూడా మీ పోస్టులు అన్నిటిని కూడా నేను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ పోస్ట్ మాకు వచ్చిందా రాలేదా అనే సమాచారం కూడా ఏదో ఒక సమయంలో మీకు తెలియజేస్తాను. కానీ నాకు ఫోన్లు చేసి ఇసికించకండి. ఎందుకంటే నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను, సిఏ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. కాబట్టి నేను మీ ఫోన్లు ఎత్తే పరిస్థితి నాకు అక్కడ ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ గమనించండి. కాబట్టి మీరు ఫోన్ ఎత్తలేదని బాధపడకండి. మీరు లేకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్కి ఒకవేళ నేను స్పందిస్తే స్పందిస్తాను. తప్పనిసరిగా మీరు లెటర్లు పంపిస్తే తప్పనిసరిగా నేను స్పందిస్తాను. కాబట్టి మీ సమస్య ఏదైనా దానిపైన లెటర్లు రాస్తే దానికి ఆ లెటర్లను చూసి స్పందించడానికి నాకు అవకాశాలు ఉంటుంది ఏదో ఒక సమయంలో. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి.